హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి, మనం గుడ్లు అనేవి ఒక్కొక్కసారి ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి మనం వాడకపోయినా ఒక్కొక్కసారి మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా, ఒక్కోసారి శ్రావణ మాసమో కార్తీక మాసం ఇలాంటిది ఏదైనా వచ్చినా కూడా అవి పక్కన పెట్టేస్తూ ఉంటాము. కొంతమంది తినరు కాబట్టి. అలాంటప్పుడు ఒక్కోసారి మనం వాడాలన్నప్పుడు అవి బాగున్నాయా పాడైపోయినాయా అనేది తెలియదు కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. సెల్ ఫోన్ టార్చ్ ఉంటుంది కదండి, దానిపైన కనుక మనం పెట్టామంటే మొత్తం ఇలా గనక లోపల ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందండి. అలా అయితే కనుక అది ఆ గుడ్డు అనేది అస్సలు పాడవనట్టు లేదు, అసలు ఏం కనిపించట్లేదు, మామూలుగా గుడ్డు ఎలా ఉందో అలాగే ఉంది అని అనుకున్నప్పుడు ఆ గుడ్డు మొత్తం పాడైపోయినట్టే. మనం ఇలా ఉడకపెట్టి నీళ్ళల్లో తీసేదానికన్నా కూడా ఇలా ఒకసారి మనం టెస్ట్ చేసి కనుక మనం ఉడకపెట్టేసుకున్నామంటే ఏ ప్రాబ్లం ఉండదండి. దానిలో పాడైపోయినవి పగిలిపోయి మళ్ళీ వాసన వచ్చి ఇదంతా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం టార్చ్ వేసి దాని మీద పెట్టంగానే కూడా లోపలంతా కూడా ఎలా ఉందనేది క్లియర్గా కనిపిస్తుందండి. ఆ గుడ్డు లోపల ఉన్న ఎల్లో కలర్ది అసలు ఉంటుంది కదండి, అది కూడా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇలా మనం కనుక టెస్ట్ చేసుకుని కనుక మనం ఉడకబెట్టుకుంటే అసలు ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎక్కువ రోజులు అయిపోయింది ఎలా ఉంటాయోనని ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఉడకపెట్టి పిల్లలకి పెట్టాలన్నా కూడా మనం ఇంకా వేరే ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టొచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా చిన్న చిన్న చీపుర్లు అనేవి మనకి వాకిలి కడుక్కుంటానికి మనం ఎప్పుడు కూడా కట్టినా కూడా అది ఊడిపోతూ ఉంటుంది, పుల్లలన్నీ కింద పడిపోతూ ఉంటాయి. ఈ మనం వాకిలి కడుక్కుంటానికి ఇలా గట్టిగా ఉన్న చిన్న చీపురు అయితేనే మనకి మట్టిగానే ఏదన్నా పాకుడుగానే ఉన్నా కూడా వచ్చేస్తుందండి. కానీ మనకి పద్దాకా కూడా తాడనేది లూజ్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి కనుక తాడు కడితే ఇంకా మళ్ళీ చీపురి మొత్తం అయిపోయేదాకా కూడా తాడు అనేది అస్సలు ఊడదు. నేను ముందు తాడు మీద కడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ నేను అది ఓపెన్ చేసి మళ్ళీ మీకు ఇంకోసారి చూపించడానికి. నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా కనుక తాడు కనుక కట్టుకున్నారంటే అసలు ఒక్క పుల్ల కూడా బయటకు అనేది రాదండి. మీకు చిన్న చీపురే కానీ పెద్ద చీపురే కానీ ఏ చీపురికి కట్టినా కూడా ఒక్క పుల్ల కూడా బయటకు అనేది ఊడిపడదు. ఆ తాడు లూజ్ అవ్వడం అనేది అస్సలు జరగదు. నేను తాడు మీద కట్టాను అన్నాను కదండి, ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మళ్ళీ కడతాను. ఇది ఓపెన్ చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంది. మీ దగ్గర షూ లేస్ ఉంటుంది కదండి, లేదంటే ఏదైనా నాడా కానీ కొంచెం పెద్దగా ఉన్న తాడు తీసుకోండి. అలా ఉన్న తాడైతే కనుక ఇలా కట్టుకుంటానికి అనేది మీకు కంఫర్టబుల్గా చక్కగా సరిపోతుంది. చిన్న తాడైతే అసలు సరిపోదు. ఇలా చీపురికే కాదండి, మనం దేనికైనా సరే ఇలా తాడు కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా కనుక ముడేసుకున్నామంటే అసలు లూజ్ అనేది అవదండి. మీరు ఎన్నిసార్లు తీసి కట్టినా కూడా లూజ్ అయిపోతుంది అని అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి.
నేను పాతది తాడు మీద కట్టాను అన్నాను కదండి, కొద్దిగా లూజ్గా కట్టాను, మీకు మళ్ళీ ఉపదేశం చూపించాలని చెప్పి. మీ దగ్గర చీపురు ఉన్న దగ్గర ఇలా కొంచెం యూ షేప్లో కొంచెం తాడు అనేది కొంచెం ముందుకు ఒక జానా పెట్టుకొని మిగతా తాడంతా కూడా ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మళ్ళీ రివర్స్ మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ చేశారో అక్కడికి తీసుకొచ్చేసేసేయండి. ఆ తాడుని తీసుకొచ్చి మనం కొంచెం యూ షేప్లో పెట్టాం కదండి, ఆ యూ షేప్లోంచి ఈ తాడుని బయటికి తీసుకొచ్చి రెండు కలిపి ఒకసారి లాగేసేసేయండి. లాగేసేసారంటే అస్సలు ఇంకా ఇప్పుడు 2-3 ముళ్ళు అలా వేసేసేసేయండి, ఇంకా గట్టిగా అసలు కదలను కూడా కదలదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఎంతన్నా లాగని ఆ తాడు అనేది అటు ఇటు కూడా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. మీరు గట్టిగా కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలా ఒకసారి గట్టిగా తాడుతో కట్టండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా పచ్చి కొబ్బరి మనం దేవుడి దగ్గర కొట్టిన తర్వాత సాయంత్రం దాకా అక్కడే పెట్టేస్తాం కదండి. తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం, లేదంటే ఎండబెడుతూ ఉంటాము. ఈ లోపు ఏమవుతుందంటే పైన దానికి ఉన్న వాటర్ మొత్తం ఫంగస్ లాగా తయారైపోతుందండి. మనం పెట్టేలోపే అది కొంచెం జిగురుగా తయారైపోతుంది. కాబట్టి కొబ్బరి అనేది తొందరగా పాడైపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. మీరు దేవుడి దగ్గర తీసిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ లోపలంతా తుడిచేసేసేయండి. ఇలా తుడవడం వల్ల లోపల ఏమన్నా తేమ ఉన్నా కూడా మొత్తం అంతా కూడా ఆ టిష్యూ పేపర్ అనేది వచ్చేస్తుంది. ఆ టిష్యూ పేపర్కి వచ్చేసేయడం వల్ల లోపల తేమేమీ లేదు కాబట్టి ఆ కొబ్బరి అనేది తొందరగా పాడవదండి. మీ ఇంట్లో సింగిల్ డోర్ ఉందంటే కనుక ఇలా లైట్గా సాల్ట్ అనేది అప్లై చేసుకోండి. తుడిచేసిన తర్వాత ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లేదు మీ దగ్గర డబల్ డోర్ ఉందంటే కనుక ఆ పైన డీప్లో పెట్టుకున్నారంటే మీకు ఎన్నాళ్ళున్నా కూడా పచ్చి కొబ్బరి అనేది అలాగే ఉంటుందండి. ఇలా తుడిచేసి లైట్గా సాల్ట్ అనేది పైన రాయడం వల్ల ఎన్ని రోజులున్నా కూడా పచ్చి కొబ్బరి అనేది అస్సలు పాడవదండి. కలర్ కూడా చేంజ్ అవ్వదు. మీరు పెట్టినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంత చిన్న మామిడికాయలు మనం కోయడానికి కుదరదండి. ఇవి నీలం అంటారు మా సైడు. ఇవి రసాలు అండి. ఇవి కోయడానికి పనికిరావు, రసం పిండడమే. కానీ లోపల ఒక్కొక్కసారి పురుగులు అనేవి ఉంటా ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనము డైరెక్ట్గా కాయ కూడా పిల్లలకి అలా ఇచ్చేయలేము. నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఆల్రెడీ మీకు పెద్దకాయ ఒకటి చూపించాను. ఇలా కాకుండా మనం రసం తీయాలి అని అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. దానిలో మనకి తోలు తీస్తే ఎలా అయితే వస్తుందో, మనం చెక్కు తీసినప్పుడు ఎలా అయితే వస్తుందో అలాగే సేమ్ టు సేమ్ వస్తుంది. మనకి ఆ విస్కర్ ఉంటుంది కదండి, ఆ విస్కర్తో మనకి ఆ కట్ చేసుకున్న ఆ మామిడికాయని ఇలా గనక తీసుకున్నామంటే లోపల ఏమీ కూడా రసం అనేది లేకుండా మనకి ఆ ఖాళీ ఆ తొక్కు మాత్రమే ఉంటుంది. మొత్తం రసం అంతా కూడా దానికి వచ్చేస్తుంది. పిల్లలకి ఎవరన్నా ఎక్కడన్నా ఇవ్వాలన్నా లేదన్నా ఏమన్నా పురుగులు ఉన్నాయేమోనని మనం ఆలోచించాలన్నా కూడా ఇలా మనం ఆ విస్కర్తో కనుక కట్ చేసుకున్న తర్వాత తీసుకున్నామంటే మొత్తం దానికి ఉన్న రసం మొత్తం వచ్చేస్తుంది.
చాలా ఈజీగా దీన్ని హాఫ్కి కట్ చేసుకొని ముందు ట్యాంక్ అనేది తీసేసేయండి. ఆల్రెడీ ఇదివరకు వీడియోలో నేను చూపించాను. తర్వాత మనకి కట్ చేసుకోవడానికి వీలుగా ఉండదు కాబట్టి అది ఆ రెండు కూడా మనకి ఆ విస్కర్తో కనుక మనం రౌండ్గా తిప్పామంటే మొత్తం దానిలో ఉన్న రసం మొత్తం వచ్చేస్తుందండి. అసలు ఆ తోలుకి ఏమీ మిగలదు. మొత్తం ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. మొత్తం మనకి ఆ డైరెక్ట్గా మనం ఆ మామిడికాయ అనేది తీసేసుకున్నది కూడా లోపలంతా ఉండిపోతుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. ఎవరికైనా మీ పిల్లలకి అలా రసం తీసి పెట్టాలి అని అనుకున్నప్పుడు ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా హాఫ్కి కట్ చేసి ఆ టెంక అనేది తీసేసి ఆ విస్కర్తో కనుక తీసారంటే అస్సలు ఒక్క డ్రాప్ కూడా మనకు వేస్ట్ అవ్వదండి. నెక్స్ట్ అండి, ఇలా ఫ్లవర్ వాజులు అనేవి ఒక్కొక్కసారి మనం పైన పెట్టేస్తూ ఉంటాం కదా, అది మొత్తం దుమ్ము చేరిపోతూ ఉంటుంది. అప్పుడు అప్పుడప్పుడు తీసినప్పుడు వెంటనే కడగాలన్నా కూడా మొత్తం ఆ దుమ్మంతా కూడా ఆ ఫ్లవర్స్కి అనేది అంటుకుపోతూ ఉంటుంది. ఇవి ఎక్కువగా మనం వాష్ చేసినా కూడా పాడైపోతూ ఉంటాయండి. ఎక్కువగా కూడా వాష్ చేయకూడదు. అప్పుడప్పుడు వాష్ చేసుకున్నా కూడా ఈ అప్పుడప్పుడు ఇలా మనం తీసినప్పుడంతా ఇంత దుమ్ము దుమ్ముగా ఉంటాయి. అవి దులిపినా కూడా పోదు. అందుకే ఒక్కొక్కళ్ళు తీసుకుంటాం కూడా మానేస్తూ ఉంటారు. అవి క్లీన్ చేసుకోవాలంటే చాలా రిస్క్ అని చెప్పి. అలా కాకుండా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మొదలకి పట్టుకోండి ఆ కాడలన్నీ కూడా. ఆ మొదలకి కనుక పట్టుకొని మెల్లిగా కనుక మనం క్లాత్తో కాకుండా మెల్లిగా కనుక దులిపామంటే దానికి ఉన్న డస్ట్ మొత్తం వచ్చేస్తుందండి. క్లాత్తో కూడా అసలు దులపాల్సిన అవసరం ఉండదు. మీరు కడిగితే ఎలా అయితే వస్తుందో సేమ్ అలాగే మొత్తం అంతా దుమ్మంతా పోయి నీట్గా వచ్చేస్తుంది. ఫ్లవర్స్ అనేవి కానీ ఆకులు కానీ ఏవైనా కూడా, ఏ ఫ్లవర్స్ అయినా కూడా ఇలా బాగా దుమ్ము పట్టిపోయినాయి అనుకున్నప్పుడు డైరెక్ట్గా క్లాత్తో దులపమాకండి. అసలు దులపకుండా ఆ కాడలన్నీ ఉన్న చోట నేను మొదలకు పట్టుకొని మెల్లిగా కనుక మనం దులిపామంటే మొత్తం అంతా దానికి డస్ట్ మొత్తం వచ్చేస్తుందండి. ఇది పద్దాక కడగాలి చెయ్యాలి అని అనుకోవాల్సిన అవసరం లేదండి. మనకి బాగా దుమ్ముంది అని అనుకున్నప్పుడు ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా దులిపి చూడండి. కడిగితే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే వచ్చేస్తాయి. మీరు ఎప్పుడన్నా వాష్ చేసుకోవాలనుకున్నప్పుడు సంవత్సరానికి ఒకసారి అలా వాష్ చేసుకోండి. ఇది చిన్నదా పెద్దదా అనేది కాదండి, ఏ ఫ్లవర్ వాజ్ అయినా సరే ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కనుక మెల్లిగా అలా దులిపారంటే దానికి ఉన్న దుమ్ము మొత్తం వచ్చేస్తుంది. కాదని చెప్పి మీరు ఏదైనా క్లాత్ దానికేసి దులిపేసేసారంటే దానికి ఉన్న ఫ్లవర్స్ మొత్తం ఊడిపోతాయి. అది మెల్లిగా దులిపితే కూడా పోదు, లోపల ఉన్న డస్ట్ అంతా కూడా అలాగే ఉండిపోతుంది. లేదు ఒకసారి ఆ డస్ట్తో అలాగే కనుక మనం తడిపేసామంటే మొత్తం దానికే అంటుకుపోయి ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా అలా మెల్లిగా దులపండి. మొదలకు పట్టుకొని మెల్లిగా దులిపారంటే ఎంత దుమ్మున్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇది చాలామందికి బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి.
నెక్స్ట్ అండి, ఇలా బాక్సుల్లో కానీ ఒక్కొక్కసారి ఇంక్ అనేది అలా కక్కేసేసి మొత్తం కూడా ఆ బాక్స్ అంతా కూడా అది బ్లూ కలర్లో అయిపోయి చండాలంగా ఉంటుంది. పిల్లలకు కూడా నాకు వద్దనేస్తారు. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. దానికి ఉన్న ఇంకు మొత్తం పోతుంది. డెటాల్ ఉంటుంది కదండి, దానిలో ఏదన్నా ఒక పళ్ళెం కానీ ఏదైనా కొంచెం వెడల్పుగా ఉన్న తీసుకొని అలా డెటాల్ అనేది ఎక్కడైతే ఇంక్ అయితే కక్కేసిందో అక్కడ ఆ డెటాల్ అనేది ఒక మూత అనేది పోసేసుకోండి. పోసేసుకొని ఇలా రబ్ చేశారంటే చూస్తున్నారు కదా, మొత్తం అంతా వచ్చేస్తుంది. దానిపైన సర్ఫ్ కానీ విమ్ లిక్విడ్ కానీ వేసేసేసి అది ఆ బాక్స్ కానీ పౌచ్ కానీ ఏదైనా సరే కొంచెం మునిగే అంత వాటర్ పోసి పక్కన పెట్టేసేసేయండి. ఇలా పోయడం వల్ల కొంచెం సేపటికి ఆ డెటాల్లో మొత్తం కూడా నాని ఆ మొత్తం కూడా కలర్ అంతా కూడా కొంచెం కొంచెంగా బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, నేను వాటర్ పోయంగానే కూడా కలర్ అనేది ఎలా దానికి స్ప్రెడ్ అయిపోతుందో. ఇలా బాక్స్లో పెట్టుకుంటే ఒక్కొక్కసారి అనేది ఇంక్ అనేది కక్కేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఎంత ఇంకు కక్కినా కూడా 2 సార్లు వాష్ చేస్తే తొందరగా పోతుంది. చూసారు కదా, వెంటనే కూడా ఆ వాటర్ అనేవి ఎలా కలర్ అనేది మారిపోయినాయో. ఇలా ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత అది నేను ఇప్పుడు నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అరగంట తర్వాత చూపిస్తాను. మొత్తం కూడా అలా దిగిపోయింది కలర్ అనేది, మొత్తం ఇంకంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేసింది. మీకు ఇంకా ఎక్కడన్నా బాగా ఉంది అనుకున్నప్పుడు బ్రష్తో అలా కొట్టుకోండి. ఇలా బాక్సే కదండి, క్యారీ బ్యాగ్ కానీ లేదంటే ఏదైనా యూనిఫామ్ కానీ ఒకసారి ఇలా డెటాల్ వేసేసేసి మొత్తం డ్రెస్ అంతా కూడా అలా ముంచేయకుండా ఎక్కడైతే కనుక మీకు ఆ డ్రెస్ మీద ఆ ఇంక్ అనేది పడిందో అక్కడ వరకు మాత్రం డెటాల్ వేసి కింద ఒక ప్లేట్ అనేది పెట్టి బ్రష్ కొట్టండి. కొట్టేసేసి వాటర్తో అక్కడే మొత్తం డ్రెస్ అంతా కూడా తడపకుండా క్లీన్ చేసుకోండి. మొత్తం ఎంత ఇంకు అయినా సరే, ఎంత మొండిగా ఉన్న ఇంకు అయినా సరే అలా వచ్చేస్తుందండి. ఇప్పుడు అడుగును చూసారు కదా, ఆ బాక్స్కి ఎంత పీల్చేసిందో ఆ ఇంక్ అనేది. ఒకసారికి పోలేదు అని అనుకుంటే గనక అది ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి సరే నేను ఇప్పుడు ఎలా చూపించానో అలాగే మళ్ళీ ఇంకొకసారి చేయండి. మొత్తం కూడా చక్కగా వచ్చేస్తుంది మీకు ఎంత ఇంకు కక్కేసిందైనా సరే. బాక్సే కానీ యూనిఫామే కానీ క్యారీ బ్యాగే కానీ ఏదైనా సరే డెటాల్ అనేది బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకో రెండోసారి అనేది నానబెట్టాలి. దీనికి ఒకసారికి మొత్తం కూడా రాలేదు అంటే మొత్తం ఇంకు ఆ రీఫిల్లో ఉన్నదంతా కూడా అది కాటన్ది కాబట్టి ఆ పౌచ్ మొత్తం పీల్చేసినట్టుంది. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.